హలో అండి, బాగున్నారా? చూడండి, ఇక టిఫిన్ అయితే అయిపోయింది. కరెంట్ అయితే లేదండి ఈరోజు. అయితే కరెంట్ అయితే తీసేశారు. మరి పొద్దుటి నుంచి అయితే కరెంట్ లేదు, కొంచెం చీకటిగానే ఉంది. ఇంకా చూడండి, టీ పెట్టి కాఫీ పెట్టేసుకొని తాగినాం, టిఫిన్లు అయితే చేసుకొని తినేసాము. ఇక వంట పనే ఉంది. బియ్యం అయితే ఇంకా అన్నం వండిందిలే కానీ కట్టుకొని పోవడానికి మా అమ్మ కొంచెం అయితే వండాలి. చూడండి, కర్రీ అయితే ఏమీ చేయలేదు, కర్రీ అయితే ఇప్పుడు చేయాలి. ఇదిగో చూడండి, అవి ఎండు ముక్కల్లాగా ఎండు తుంపలాగా ఉంటాయి, ఎండు డ్రై మటన్ అండి. అవి మొన్న మటన్ తీసుకొస్తే 2-3 ముక్కలు ఇలాగా ఎండబెట్టేస్తే ఇక డ్రై మటన్ అయితే ఇంకో చూడండి, 2-3 ముక్కలు కొంచెం ఎండకి ఎండబెట్టుకున్న ఇట్లా డ్రై మటన్ లాగా అయిద్దండి. ఒకరోజు కర్రీకి అయితే వచ్చిద్ది. ఇగో చూడండి, కనిపించిందా మీకైతే? ఈరోజు అయితే ఇక దోసకాయ వేసి చేద్దామని చెప్పేసి మార్నింగ్ అయితే నానబెట్టామండి. చూడండి, ఈ నానబెడతాం కదా, నానిపోయి మెత్తంగా సాఫ్ట్గా వస్తాయి. ఎండిన ముక్కలు ఎండబెట్టినప్పుడు గట్టిగా ఉంటాయి. కర్రీలో వేయాలి కాబట్టి కొంచెం నానబెట్టేసుకుంటాం ఒక గంట అట్లాగా. ఇవైతే మార్నింగే నానబెట్టాము. చూడండి, బాగా నాని. ఇంక ఈ దోసకాయలు వేసి కర్రీ అయితే చేయాలి. ఇక నేనైతే కర్రీ అయితే చేస్తాను. ఇక ఇవైతే ఇప్పుడు 2 టమాటాలు కూడా వేస్తా. కరెంట్ అయితే లేదండి ఈరోజు, అయితే కరెంట్ పోయింది, ఇంకా కరెంట్ అయితే రాలేదు. మరి ఎప్పుడు వచ్చిద్దో. కూరగాయలు కూడా అయిపోయినాయి. కరెంట్ అయితే లేదు. మరి చూడండి, కొంచెం టమాటా పచ్చడి అయితే చేస్తాను. ఇప్పుడు టమాటాలు కూడా అందుకే తీసాను ఇక అన్నీ బయటికి. ఒక 4-5 కాయలు ఇప్పుడు కర్రీలో వేసి 2 కాయలు వేస్తాను, 2-3 వేస్తా. వేసి ఇక మిగిలినవి అయితే పచ్చడి అయితే చేయాలి. పచ్చడి అయితే చేస్తానండి ఇప్పుడు. ఇవి టమాటా పచ్చడి అయితే చేయాలి. పచ్చడి కూడా అయిపోయింది, మొన్న రుబ్బిచ్చిన పచ్చడి కూడా అయిపోయింది. ఇంక పచ్చడి అయితే చేస్తాను, కర్రీ అయితే చేస్తాను. కట్ చేస్తా, కట్ చేసుకొని కర్రీ అయితే చేయాలి.
పంపులు రాలేదా?
మా అమ్మ పట్టలేదు ఇవాళ. ఇట్లా కొన్నే ఉన్నాయి కానీ కొన్ని పట్టుకులా ఉన్నాయి.
కరెంటు లేదుగా పెట్టడానికైనా. కరెంట్ వచ్చింది రావు. ఇంకా చూడండి, టమాటాలు, టమాటా, దోసకాయ, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నా. ఇంకా వచ్చేసి చూడండి, ఈ ముక్కలను అయితే శుభ్రంగా కడుక్కుంటా. 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే ఈ వాటర్ చూడండి నల్లంగా ఉన్నాయి కదా, ఇదంతా నలుపు పోయి మంచిగా క్లీన్ అయిందా కడుక్కోవాలి. బాగా పిసకాలి, శుభ్రంగా నీట్గా వచ్చిందాక బాగుంటుంది కర్రీ, బాగుంటుంది. వట్టి తునకలు అంటారులేండి కొంతమంది, మామూలుగా ఏరియాని బట్టి ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఎండు తుంపులు, ఒట్టి తునకలు, డ్రై మటను, అలాగలాగా ఇంక ఏరియాని బట్టి ఒక పేరు పిలుస్తారు. మా సైడ్ అయితే ఎండు ముక్కలు అంటే ఎందుకులేండి, తినేదానికి తింటానే ఉన్నాం కదా మనం, అంత సిగ్గు అవన్నీ ఎందుకు, తింటున్నాం కదా, తింటాం కదా. చెప్పటానికి ఏమైంది ఒట్టి తునకలు ఎండు ముక్కలు అని చెప్పడానికి ఏం కాదు కదా. చూడండి, శుభ్రం కడుగుతా నేనైతే 4-5 సార్లు కడిగేస్తాను ఇది. ఇక చూడండి, 4-5 సార్లు అయితే శుభ్రం కడుక్కున్నా. నీళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో, బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా. ఇప్పుడు చూడండి తెల్లంగా ఉండేటట్టు శుభ్రం కడుక్కోవాలి. కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక ఆయిల్ వేసుకుంటున్నా, నూనె అయితే అయిపోయింది.
ఆనియన్స్ అయితే వేసుకుంటా. ఆయిల్ అయితే హీట్ అవుతుంది చూడండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నా. ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ వేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా కలుపుకుంటా. ఇవన్నీ హైలో పెట్టేస్తా. ఇగో చూడండి ముక్కలు ఎంత క్లీన్గా ఉన్నాయి చూసారు కదా. ఇందాక కొంచెం నీళ్ళు వాటర్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, ఇప్పుడు వచ్చేసి నీళ్ళు చూడండి. ఒక 5-6 సార్లు శుభ్రం కడుక్కుంటే మంచిగా ఉంటుంది. దీంట్లో తగినంత ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసుకుంటా. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటా. ఇగో చూడండి, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు ఈ నాలుగు అయితే వేసుకున్నా. ఇంక దీన్ని అయితే శుభ్రం కలుపుకుంటా. బాగా కలిపేసుకుంటే ఒకసారి. ఇగో చూడండి, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నా.
కరివేపాకు కాడ ఇవైతే వేగినాయి కదా. ఇక ఇవన్నీగా ముక్కలు వీటినైతే గట్టి గట్టి పిండేసి ముక్కలు అయితే వేసుకుంటున్నాయి. ఇక గట్టిగా ఇక చూడండి, వాటర్ లేకుండా పిండేస్తా. పిండేసి ఇగో వీటిని కూడా బాగా కలిపేసుకుంటా ఒకసారి. బాగా ఒకసారి కలిపేసుకుంటా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసిన కొంచెం ఈ ఆయిల్లోనైతే కొంచెం ఫ్రై అవ్వాలి, ఇవి కొంచెం వేగాల. అప్పుడు టమాటా, దోసకాయ, టమాటా ఇవి రెండు వేసుకుంటే కర్రీ బాగుంటుందండి. ఓకేనా?
కరెంట్ వచ్చిందా?
ఇవ్వండి,
పిల్లగాడు ఎటు పోయిండు?
ఆడతాను అటే పోయింది.
ఆడ.
దోసకాయలు అయితే చూడండి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటా. మూత పెట్టేసుకుంటే ఈ దోసకాయ టమాటా అయితే మగ్గిద్ది ఒక 5 నిమిషాలు. ముక్కలు చూడండి మంచిగా.
చూడండి, దోసకాయ టమాటా మొత్తం మగ్గిపోయింది. ఇందులో అయితే కారం వేసుకుంటా. ఒకసారి కలిపేసుకొని టమాటా ముక్కలు, టమాటా ఎందుకో ఒక్కొక్కటి భలే కరిగిపోద్ది తాలింపులోనే వేస్తే. ఒక్కొక్క కాయ ఏంటో అస్సలు ముక్కలు ముక్కలుగానే ఉంటుంది కానీ ఉడకదో ఏమీ లేదు, నలపలేక చావాలి. ఇక చూడండి, ఇదేందో ముక్కలు ముక్కలుగా ఉంది టమాటా, కొంచెం లబ్బరకాయల్లాగా. నాటుకాయలో ఏ సంథింగ్ ఏంలోనే మగ్గిపోద్దండి అసలుకి. మనం ఇటు ఒక్కసారి గంట పెట్టినామంటే మొత్తం ఇంకా పప్పు కనుక ఇది చూసిన మెత్తంగా అట్ట అయిద్ది. ఒక కాయ ఎందుకో మరి లబ్బరకాయల్లాగా అసలుకి. ఇగో చూడండి, ముక్కలు ముక్కల్లాగే ఉన్నాయి ఈ ముక్కలు. ఇగో ఇగో టమాటా ముక్క కనిపించిందా? ఇక దీన్ని అయితే ఇటు గంట పెట్టి మొత్తం మెల్ట్ చేయాలి, గట్టి గట్టిగా నలపాలి. ఓకేనా? కర్రీ చూడండి, దీంట్లో అయితే కారం అయితే తగినంత కారం అయితే వేసుకుంటా. కారం అయిపోయింది, కారం అయితే మొత్తం వేసుకుంటున్నా. చూడండి, కారం అయితే వేసుకున్నా. కొంచెం మంటగా ఉండాలండి, నాన్ వెజ్ కదా. ఇందులో కొంచెం అంతా ఎసరు వేసుకుంటా, కొద్దిగా అంతా నీళ్ళు పోసుకుంటా. మరీ గట్టిగా ఉంది కదా కర్రీ, దగ్గరగా కొంచెం అంతా నీళ్ళు వేసుకుంటా, కొద్దిగా లైట్గా.
కారం ముక్కలు తగిలి తుమ్ములే వస్తున్నాయి. కొంచెం ఒక గిద్దెడు మందం, కొద్దిగా ఒక గ్లాసు మందం, చిన్న గ్లాసు మందం నీళ్ళు వేసుకుంటే కర్రీ కొంచెం లూజ్ అయిద్ది కదా. ఇందా మరీ అసలు దగ్గరకు ఉంది, అంత దగ్గరకు ఉండకూడదు, బాగోదు అంత టేస్ట్. ఇగో చూడండి, ఇలా కొంచెం లిక్విడ్ లిక్విడ్గా బాగుంటుంది ఇలాగా. ఇంక మళ్ళీ ఇదంతా కొంచెం మగ్గిచ్చాక దగ్గరకే పడిద్దిలేండి కర్రీ అయితే, దగ్గర పడిద్ది, ఇంత ఇట్లాగేం ఉండదు, కదబడిద్ది మొత్తం. చూడండి, ఈరోజు అయితే మా లంచ్కి వచ్చేసి దోసకాయ, ఎండు ముక్కలు, టమాటా ఈ మూడు కలిపేసి కర్రీ అయితే చేసానండి. ఓకేనా, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సిమ్లో పెట్టేస్తాను, ఒక 5 నిమిషాలే సిమ్లో పెట్టేస్తా. ఇంకొంచెం ఏదన్నా కారం ఇప్పుడే వేసాను కదా, ఇంకా కారం మొత్తం మంచిగా ఇంకా బాగుంటుంది అనమాట. కొంచెం మగ్గించాలి, ఇప్పుడే కదా కారం వేసి కొంచెం ఎసరేసింది, దగ్గర పడాలా. ఓకేనా, కర్రీ ఒకవేళ సాయంత్రానికి ఉన్నా పాడు కాదు, ఎండాకాలం కదా. ఇక ఇప్పుడే వాటర్ వేసిన అప్పటికప్పుడు మళ్ళీ ఎమ్మటనే ఆపేసామనుకోండి గ్యాసు, ఎండకు కర్రీ వరకునే పాడైపోద్ది. అందుకే కొంచెం వాటర్ను కారం వేసాను కాబట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్ది. ఓకేనా, ఇంకా మరి.